Hello friends, welcome back to our channel. మధ్య ఆసియాలో పరిస్థితులు రోజురోజుకు మరింత ఉద్రిక్తంగా మారుతున్నాయి. ఈ పరిస్థితుల్లో టర్కీ అధ్యక్షుడు రెజెప్ తయ్యప్ ఎర్డోగాన్ గాజా ప్రజలను బహిరంగ మద్దతు ప్రకటించారు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య యుద్ధం కొనసాగుతున్న వేళ గాజా ప్రాంతంలో అమాయక ప్రజల ప్రాణాలు పోతుండటంపై ఎర్డోగాన్ గట్టిగా స్పందించారు. ఎర్డోగాన్ ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ గాజా ప్రజలపై జరుగుతున్న దాడులు మానవత్వానికి వ్యతిరేకమని, నిరపరాధులను లక్ష్యంగా చేసుకోవడం అసహ్యకరమని తెలిపారు. అంతర్జాతీయ సమాజం తక్షణం చర్య తీసుకుని ఈ రక్తపాతం ఆపాలని పిలుపునిచ్చారు. గాజా ప్రాంతానికి మానవతా సహాయం, వైద్య సరఫరాలు, ఆహార పదార్థాలు వెంటనే చేరేలా ప్రయత్నాలు చేస్తామని హామీ ఇచ్చారు. అంతేకాకుండా ఎర్డోగాన్ టర్కీ రక్షణ దళాలు మరియు సహాయక సంస్థలు గాజా ప్రజలకు అవసరమైన సహాయం అందించడానికి సిద్ధంగా ఉన్నాయని చెప్పారు. ఆయన మాటల్లో గాజా ప్రజల బాధ మా బాధే, వారి కోసం మేము ఎల్లప్పుడూ నిలబడతామని స్పష్టంగా ప్రకటించారు. టర్కీ మరియు ఇజ్రాయెల్ మధ్య సంబంధాలు మరింత ఉద్రిక్తమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇజ్రాయెల్ గతంలో కూడా టర్కీ ప్రభుత్వపు గాజా మద్దతుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. అయినా ఎర్డోగన్ తన స్థానం నుంచి వెనక్కు తగ్గే పరిస్థితి కనిపించడం లేదు. ప్రస్తుతం గాజా పరిస్థితి విషమంగా ఉంది. నిరంతరం బాంబు దాడులు, విద్యుత్ మరియు నీటి సరఫరా నిలిచిపోవడం, ఆసుపత్రిలో వైద్య పరికరాల కొరత, ఇవన్నీ అక్కడి ప్రజలను మరింత కష్టాల్లోకి నెడుతున్నాయి. ఇలాంటి సమయాల్లో ఎర్డోగాన్ వంటి నాయకుల మద్దతు గాజా ప్రజలకు ధైర్యమిస్తోంది. మొత్తానికి టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ గాజా పక్షాన నిలబడడం అంతర్జాతీయ రాజకీయాల్లో పెద్ద చర్చకు దారితీస్తోంది. ఇది కేవలం రాజకీయ ప్రకటన మాత్రమే కాదు, మానవతా విలువను కాపాడే ప్రయత్నమని అనిపిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.